హాయ్ అండి, అందరికీ నమస్కారం. కడిమిలీలా ఛానల్కి welcome అండి. కడిమిలీలా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పప్పులుండ చేద్దాం అనుకుంటున్నాము. దానికి కావాల్సినటువంటి ఐటమ్స్ బెల్లం, పుట్నాల పప్పులు అన్నమాట. వీటితో ఇప్పుడు పప్పులుంటలు చేద్దాము. చూద్దాము ఎలా తయారు చేద్దాము. వీటినైతే ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. దీన్ని పాకం పట్టుకోవాలన్నమాట. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కల్లా దంచేసిన తర్వాత పాకం పట్టుకోవాలి. ఇప్పుడైతే దంచుదాం దీన్ని. ఇలా దంచేసుకోవాలండి. ఇలా దంచేసుకోవాలండి. ఇవి కరిగిపోతాయి, పర్లేదు, ఇంత ఉన్నా ఓకే అవుతుంది. ఇప్పుడు దీన్ని పాకం పట్టేసుకుందాము. ఇప్పుడు చెరబెట్టుకున్నామండి. ఇప్పుడు దంచుకున్న బెల్లాన్ని ఇందులో వేసేసుకుందాము. వేసుకోవాలి, కొన్ని వేసేసుకోవాలి వాటరు. ఆగు. ఇలా వేసుకున్నాక, వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలబెట్టేసుకోవాలి. ఇలా మరుగుతుంది. ఇంకొంచెం గట్టిపడాలి కన్సిస్టెన్సీ. చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం అయిందా లేదా అని చూసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఈ పాకాన్ని ఇలా వేసుకోవాలి. సో ఇంకా అవ్వలేదు, లూజ్ లూజ్ ఉంది, మొత్తం మెల్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం గట్టిగా అవ్వాలి. నీళ్ళల్లో వేస్తే టక్ అని సౌండ్ వచ్చేలాగా మనం పాకం పట్టేసుకోవాలి. పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి పప్పులు వేసేసుకుందాము. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా చేసేసుకోవాలి. మొత్తం కలిపేసిన తర్వాత ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు వేడి నార్మల్ నీళ్ళు ఒక బౌల్లో పక్కన పెట్టేసుకొని ఇలా డిప్ చేసుకుంటూ చేసుకోవాలి. లేదంటే కాలుతూ ఉంటుంది. బాగా కాలుతుందండి. మీరు కూడా ఇలా వాటర్లో డిప్ చేసుకుంటూ ఉంటలు చేసుకోండి. కాలుతుంది.
అందమైన పూలు.